Hello friends, welcome back my channel. Friends, Ministry of India science కమ్యూనికేటర్లో పోస్టులు అయితే వచ్చాయి. Ministry of India, Ministry of Culture, Government of India science మ్యూజియంలో అయితే పోస్టులు అయితే వచ్చాయి. సో వీటిని సైన్స్ కమ్యూనికేటర్స్ అని అంటారు. ఈ పోస్టులు ఏంటి, ఈ డీటెయిల్స్ ఏంటి అనేది వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు నోటిఫికేషన్ చూస్తున్నారు. అయితే బిఫోర్ మీకు వెబ్సైట్ చూపిస్తాను. ఇది Government of India, Government of Ministry, Government of Cultural, ఇది వెబ్సైట్. ఇది ఇక్కడ Ministry of Culture, Government of India, National Council of Science Museums. So museums సంబంధించింది. సో ఈ మ్యూజియంస్ సంబంధించిన Ministry of Culture, Government of ఇండియాలో అయితే పోస్టులు అయితే వచ్చాయి. So engagement of science communicators పోస్టులు వచ్చేసి Science City, a constituent unit of National Council of Science Museums, an autonomous body under the Ministry of Culture, Government of India, invites applications from eligible candidates for engagement of 8 numbers of science communicators. 8 పోస్టులు అయితే వచ్చాయి. దీని పోస్ట్ పేర్లు వచ్చేసి సైన్స్ కమ్యూనికేటర్స్. సో దీని వ్యాలిడ్ వచ్చేసి 1 ఇయర్ అయితే ఉంటుంది. అలాగే దీనికి ఎక్స్టెండ్ చేస్తారు. సో 1 ఇయర్ తర్వాత ఇంకొక 1 ఇయర్, అలాగే 2 ఇయర్స్ అలా ఇస్తూ ఉంటారు. సో ఇది మీకు పేమెంట్ వచ్చేసి పర్ మంత్ 35,000 అయితే ఫిక్స్డ్ సాలరీ అనేది ఉంటుంది. ఇక దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏమడుగుతున్నారంటే master degree in physics, chemistry, బయోసైన్స్లో అయితే సబ్జెక్ట్లో అయితే మీకు క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. ఇక candidates who have passed master degree in the above relevant subject within last 3 years, not earlier than 2022, అంటే బిఫోర్ 3 ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకొని ఉంటారో వాళ్ళు. And having proficiency in local language English, Hindi అనేది కంపల్సరీ అయితే ఉండాలి. సో అంటే హిందీ కంపల్సరీ, అలాగే ఇంగ్లీష్ కూడా కంపల్సరీ, అలాగే లోకల్ లాంగ్వేజ్ కూడా తెలిసి ఉండాలి. ఈ మూడు లాంగ్వేజ్ అనేది ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ కన్సల్టేటెడ్ స్టైఫండ్ అనేది 35,000 అయితే పర్ మంత్ ఇస్తారు మనకి. ఇక ఎలా అప్లై చేసుకోవాలి దీనికంటే, eligible and interested candidates may submit their applications by hand on all working days during office hours or through post in the prescribed format. So ఇక్కడ ఫార్మెట్ కూడా ఇచ్చారు. ఇది మనకు ఆన్లైన్లో అప్లై చేసేది అయితే కాదు ఇది.
ఆఫ్లైన్లో అయితే పంపించాలి. ఇక్కడ అడ్రస్ ఇచ్చారు మనకి, Controller of Administration, Science City, JBS Haldane Avenue, Kolkata. So ఈ అడ్రస్కి మన certificate, mark sheets, all education qualifications, proof of date of birth, photo identity proof ఇవి పెట్టేసి మనం అప్లికేషన్కి అటాచ్ చేసేసి పంపించాలి. సో లాస్ట్ డేట్ వచ్చేసి 13/4/2025 వరకు డేట్ ఇచ్చారు మనకి. అంటే పోస్ట్లోనే పోస్ట్ ఆర్ కొరియర్లో ఈ అడ్రస్లో అయితే పంపించాలి. ఇక సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఇక్కడ shall be made through written test ఉంటుంది, అలాగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. I date of test shall be intimated the candidate in due course of time. So మీకు ఇంటిమేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇక అప్లికేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి, దీని లింక్ను నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసుకోగలరు. ఇక్కడ ఫార్మాట్ ఇచ్చారు మనకి, ఫోటో, తర్వాత details, permanent, present, phone number. So ఇవన్నీ కూడా ఇచ్చారు. మీరు ఇవన్నీ ఫిల్ చేసేసి పైన ఉన్న అడ్రస్కి పంపించేసేయండి. ఇక్కడైతే ఫీజు అయితే ఇవ్వలేదు, నో ఫీ. సో ఇంకా మీరు ఏదైనా మీకు సంబంధించింది అటాచ్ చేయాలి అంటే ప్లీజ్ అటాచ్ ఎక్స్ట్రా షీట్ అని ఇచ్చారు ఇక్కడ. సో మీ డీటెయిల్స్ ఇంకా కూడా ఇవ్వచ్చు మనం, సివి. సో ఈ కంపల్సరీ ఇక్కడ లాంగ్వేజ్ రీడ్, మీరు speak, read and speak, read, write and speak అని ఇచ్చారు. సో ఇవన్నీ డీటెయిల్గా ఉన్నాయి, చూసుకొని ఇవన్నీ ఫిల్ చేసేసి ఈ పోస్ట్కి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మీరు అప్లై చేసుకోండి. అలాగే సో ఈ పోస్ట్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.